Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం 12వ డివిజన్ ధనలక్ష్మీపురంలోని జెడ్పీ పాఠశాలలో ఏర్పాటు చేసిన మొక్కల పంపిణీ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వైఎస్ఆర్సీపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పాల్గొని మొక్కలు పంపిణీ చేశారు. కాటంరెడ్డి రమణారెడ్డి, సరస్వతమ్మల జ్ఞాపకార్థం వారి కుమారులు కాటంరెడ్డి మధుసూదన్ రెడ్డి, కాటంరెడ్డి వేణుగోపాల్ రెడ్డిల ఆధ్వర్యంలో ధనలక్ష్మీపురం వాసులకు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ప్రతి ఇంట్లో పచ్చని మొక్కలు పెరగాలనే మంచి సంకల్పంతో పంపిణీ చేయడం అభినందనమన్నారు.
మన మధుసూదన్ రెడ్డి గారి, వేణుగోపాల్ రెడ్డి గారి తండ్రి గారైన రమణారెడ్డి గారు, సరస్వతమ్మ గారుల జ్ఞాపకార్థం వారు ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. పోయిన సంవత్సరం కూడా తోటపల్లిగూడూరు మండలంలో దగ్గర దగ్గర 10,000 టెంకాయ చెట్లు కానీ, జామ చెట్లు కానీ, ఇతర పళ్ళ చెట్లు కానీ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఇక్కడ 2,000 టెంకాయ చెట్లు, 2,000 జామ చెట్లు, అంటే ఒక్కొక్క ఇంటికి ఒక టెంకాయ చెట్టు, ఒక జామ చెట్టు ఇవ్వడం చాలా సంతోషించదగిన విషయం. అది కూడా కొంతమంది కొన్ని రకాల కార్యక్రమాలు చేస్తారు. ఈ కార్యక్రమం చిరకాలం గుర్తుంటుంది. ఆ ప్రాంతం అంతా కూడా గ్రీనరీతో సస్యశ్యామలంగా మనకు చాలా అందంగా కూడా కనపడుతుంది. ఒకే ప్రాంతంలో 4,000 చెట్లు నాటితే అవి సంవత్సరం లోపల పెరిగి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. వారి సేవలను నేను అభినందిస్తూ వారు మరిన్ని
ఈ కార్యక్రమంలో నగర mayor Potluri Sravanthi Jayavardhan, Nellore Vijaya dairy chairman Kondreddy Rangareddy, cooption సభ్యులు నూనె మల్లికార్జున యాదవ్, సయ్యద్ మొబీనా, జెడ్పీటీసీ సభ్యులు మల్లు సుధాకర్ రెడ్డి, రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి సిహెచ్ హరిబాబు యాదవ్, క్లస్టర్ 1 అధ్యక్షులు మొడియాల రామిరెడ్డి, నగర వైసీపీ అధ్యక్షులు వేలూరు శ్రీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు అలగర ప్రభాకర్, గనేడి వెంకటేశ్వర్ నాయుడు, జిల్లా యూత్ నాయకులు గుంటక వంశీ, కొండేటి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
మధుసూదన్ రెడ్డి గారు, వేణురెడ్డి గారు ఒక మంచి ఆలోచనతోటి ప్రతి ఇంటికి కూడా చెట్టుని ఇవ్వడం వల్ల పచ్చదనం కానీ ఇవి కూడా ఫ్రూట్స్ చెట్లు ఇవ్వడం జరుగుతుంది. జామ చెట్టు, టెంకాయ చెట్టు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి చల్లదనాన్ని అనేటువంటి వాతావరణాన్ని వాళ్ళ ఇంట్లో కల్పించే విధంగా, అదేవిధంగా వారి అమ్మ వాళ్ళ నాన్నగారు అయినటువంటి జ్ఞాపకార్థాన్ని ఈరోజు వారికి అనేక సేవా కార్యక్రమాలు చేసే విధంగా వారి తల్లిదండ్రుల పేరు చేస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందన తీస్తూ అనేక కార్యక్రమాలు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని కూడా ఆ దేవుడు వారి కుమారులైనటువంటి మధుసూదన్ రెడ్డి గారికి, వేణురెడ్డి గారికి ఆశీస్సులు అందచేయాలి. ఇదే విధంగా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని కూడా తెలియజేస్తూ ఎవరైతే ఈ ప్రాంత ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కూడా తెలియజేస్తూ.